నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరలోకమందున్న తండ్రి, పరిశుద్ధుడు, నీకు స్తోత్రములు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా దేవా, నీకు స్తోత్రములు. నీ స్వరూపంలో సృజించుకున్న ప్రతి మానవుని నీవు ప్రేమిస్తున్నావు ప్రభువా. నీవు కనికరము కలవాడవు. అందరూ పాపము నుంచి విమోచించబడి రక్షించబడాలని కోరిక కలిగి ఉన్న దేవుడవు ప్రభువా. నీ కృప చూపుతావనే విశ్వాసంతోనే అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని తవాంగ్ జిల్లా కొరకు, అందులోని పది మండలాలు మరియు రెండు వందల ముప్పై ఆరు గ్రామాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ జిల్లాలోని ప్రజలందరినీ సాతాను బంధకాల నుండి విడిపించి నీ ప్రేమతో వారిని రక్షించండి ప్రభువా. నిన్ను అంగీకరించి నీ యందు విశ్వాసముంచుటకు తవాంగు జిల్లా ప్రజల జీవితాలలో నీ వెలుగు వారి మీద ప్రకాశింపచేయండి. చీకటిలో నుండి నీ జీవ వెలుగులోనికి వచ్చినట్లు నీ కృప వారి మీద చూపమని ప్రార్థిస్తున్నాము. ఆ జిల్లాలోని అధికారుల, నాయకుల రక్షణ కొరకు మరియు న్యాయ పరిపాలన కొరకు ప్రార్థిస్తున్నాము. ప్రజల క్షేమము కొరకు సరియైన నిర్ణయాలు తీసుకొనుటకు జ్ఞానం అనుగ్రహించండి ప్రభువా. నీ సువార్త పరిచర్య కొరకు తవాంగు జిల్లాలో సేవకులను పంపండి. ప్రస్తుతమున్న సేవకులు భారము కలిగి నీ మహిమ కొరకు పరిచర్య చేయుటకు వారికి నీ కృపా సహాయము దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి నీ కుమారుడిని, కుమార్తెను దీవించమని, నీ కొరకు సమర్పణతో బ్రతికే జీవితం అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.